ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఫోన్ చేస్తే డిప్యూటీ సీఎం ఫోన్ ఎత్తలేదా? ఇది ఈనాడే స్వయంగా రాసింది. అది కూడా Chandrababu నాయుడు గారే స్వయంగా చెప్పారు. Pawan కళ్యాణ్ని కలవడానికో లేదంటే Pawan కళ్యాణ్తో మాట్లాడడానికో ఫోన్ ట్రై చేస్తే ఆయన స్పందించలేదు, లేదంటే ఆయన వైపు నుంచి ఆన్సర్ రాలేదు, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు అనేది. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు నేరుగా ఫోన్ చేస్తున్నారు అంటే నేరుగా ఏదో మామూలుగా ఉండదు కదా, దానికి కూడా ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు ఫోన్ వస్తుంది అంటే ముందు వాళ్ళ పిఏకి వీళ్ళ పిఏ ఫోన్ చేస్తారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడాలనుకుంటున్నారా పలానా టైంకి అంటారు, ఆ టైంకి ఆయన సమాచారం ఇస్తారు, ముఖ్యమంత్రి గారు మీతో మాట్లాడాలనుకుంటున్నారు అనేది. ఇదంతా ప్రోటోకాల్ ప్రకారం జరుగుతుంది. తర్వాత అది కూడా ఇన్ని నిమిషాలు మాట్లాడతారా, ఎంతసేపు మాట్లాడతారని కూడా ఏదో ఒక లెక్క ఉంటుంది. మామూలుగా మనం ఫోన్ చేసుకున్నట్టు సాధారణంగా ఫోన్ చేసుకున్నట్టు ఉండదు. ఎందుకంటే అక్కడ మంత్రులు కాబట్టి, అక్కడ ప్రభుత్వం తరపున మాట్లాడుకుంటున్నారు కాబట్టి ప్రతిదీ కూడా ఒక లెక్క ఉంటుంది, ప్రతిదానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. అలాంటి దానికి కూడా ఆయన స్పందించలేదు అంటే, Pawan కళ్యాణ్ గారు స్పందించలేదు అని చెప్పి Chandrababu నాయుడు గారు చెప్పారంటే ఏం జరుగుతోంది? మొన్నటి వరకు బాబు గారు మించిన నాయకుడు లేదు, బాబు గారికి మించిన సీనియర్ లేడు, ఆయనే మళ్ళీ 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి, మళ్ళీ ఆయనే అధికారంలోకి రావాలి అని చెప్పిన Pawan కళ్యాణ్ గారు ఒక్కసారిగా ఎందుకు పొలిటికల్ యాక్టివిటీస్కి దూరంగా ఉంటున్నారు? ఎందుకు గత కొద్ది రోజులుగా దావోస్ పర్యటన తర్వాత ఎప్పుడైతే సీఎం డిప్యూటీ సీఎం అనే వాదనలు తెర మీదకి వచ్చినాయో, నారా Lokesh గారి పేరు ఎప్పుడైతే తెర మీదకి తీసుకొచ్చారో ఆయన సీఎం చేయాలని టీజీ భరత్ లాంటి వాళ్ళు మాట్లాడారు, ఆ తర్వాత కిరణ్ రాయల్ వంటి వాళ్ళు మళ్ళీ మా నాయకుడు సీఎం కావాలి, మా Pawan కళ్యాణ్ సీఎం చేయాలనే డిమాండ్ ఎప్పుడైతే తెర మీద తీసుకొచ్చారో ఆ తర్వాత నుంచి ఒక్కసారిగా పొలిటికల్ స్టేట్మెంట్స్ తగ్గినాయి, Pawan కళ్యాణ్ గారు సైలెంట్ అయ్యారు. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటి అంటే ఫోన్కి స్పందించుకోవడం ఒకటి, అలాగే Pawan కళ్యాణ్ గారు మొన్న ఈ కార్యదర్శుల రివ్యూ మీటింగ్కి హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదు అంటే ఆయనకి స్పాండిలైటిస్ లాంటి అనారోగ్యం వచ్చింది, ఆయన మంచానికే పరిమితం అయ్యారు, రాలేకపోతున్నారు, తీవ్ర అనారోగ్యంతో ఉన్నారు అని చెప్పి చెప్తే, ఆ చెప్పిన నెక్స్ట్ డే ఇమీడియట్గా ఆయన ఈ దక్షిణ ఆలయాల సంబంధించి యాత్ర పెట్టేసుకోవడం, ఆయన మామూలుగా క్యాజువల్గానే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఆయన ఎప్పుడులాగే ఉన్నారు. ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పుడు కానీ ఆ విజువల్స్ అన్నీ చూస్తే, కాకపోతే ఆయన మళ్ళీ దీక్ష తీసుకొని ఆ మొత్తం ఆ కాషాయ వస్త్రాలు ధరించి మళ్ళీ వెళ్తున్నారు. ఎక్కడా కూడా అక్కడ అనారోగ్యంతో ఉన్నట్టు ఎక్కడా కనిపించలేదు. అంటే ఇది Pawan కళ్యాణ్ గారి తరపు నుంచి వస్తున్న వెర్షన్ సరైంది కాదా, అది సహేతుకమైన కారణం కాదా, లేదంటే టీడీపీకి Janasena కి మధ్య ఏదైనా గ్యాప్ రావడం వల్ల ఒక కోల్డ్ వార్ ఏమన్నా నడుస్తుంది అనడానికి అదొక సంకేతం.